నలభై సంవత్సరాలు నువ్వు రాజకీయాల్లో ఉంటూ ఒక్క తెలుగుదేశం పార్టీ ఇరవై పంచాయతీలు ఉన్నాయి. ఇరవై పంచాయతీల నాయకుల కష్టాన్ని నువ్వు కావ్య కృష్ణారెడ్డి గారికి అమ్ముకున్నది వాస్తవమా కాదా? నాతోనే చెప్పావు పద్నాలుగు కోట్ల డెబ్బై ఏడు లక్షలు నేను ఖర్చు పెట్టా, పద్నాలుగు కోట్ల డెబ్బై ఏడు లక్షలు ఇస్తేనే ఈ పార్టీలు ఈ మండలంలో జెండా కట్టిస్తాను, నన్ను కాదని జెండా కడితే నా కొడుకుని నేను ఎరగదీస్తానని నాతోనే చెప్పాను. నేను రివర్స్ అయి మాట్లాడాను. నేను రాత్రి ఒంటి గంట అప్పుడు కృష్ణారెడ్డి గారిని బతిలాడుకొని నారా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇవ్వద్దని చెప్పినా ఎమ్మెల్యే అప్పుడు ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారితో మాట్లాడుకొని మూడు కోట్ల రూపాయలు నీకు నైట్ ఒంటి గంటకు డబ్బులు ఇప్పించావు. తీసుకున్నది వాస్తవా కాదా? తర్వాత ప్రచారం చేయమంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పోయి కోటి నలభై లక్షలు తీసుకున్నది వాస్తవా కాదా? నువ్వు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్ళకి ఒకసారి నీకు ఉపాధి హామీ పనిలో డబ్బులు వచ్చినట్టు సంపాదించుకుంటూ బ్లాక్మెయిల్ చేస్తూ, నీకు ఇంతకుముందు నాయకులు నీకు బ్లాక్మెయిల్కి భయపడేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు మెతక స్వభావం. కృష్ణారెడ్డి గారి స్వభావం తెలిసి నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే బ్లాక్మెయిల్ పాల్పడే టైప్ కాదు కదా. తర్వాత మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చిన తర్వాత ప్రచారం స్టార్ట్ చేయమంటే నన్ను పెట్టుకొని ఇరవై ఐదు లక్షలు నాకు ఆయిల్కి డబ్బులు ఇస్తే నేను తిరుగుతాను, లేకపోతే నేను మండలంలో తిరగనని చెప్పావు. ఇరవై ఐదు లక్షలు ఇప్పించావు. తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చి దగదర్తిలో మీటింగ్ పెట్టి ముప్పై లక్షల రూపాయలు చీటీ తెచ్చి పది లక్షల రూపాయలు చేసుకెళ్ళావు. ప్రతి ప్రతి దశలో కృష్ణారెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఎలక్షన్ నువ్వు ఎలక్షన్ చేస్తే ఈ బ్లాక్మెయిల్ లొంగి మేము ఎలక్షన్ చేయించుకొని చేస్తే నువ్వు ప్రతి విషయంలో పెండింగ్ పెడుతూ ప్రతి విషయంలో మాట్లాడుతూ కృష్ణారెడ్డి అఫీషియల్గా కావ్య కృష్ణారెడ్డి గారిని అనౌన్స్ చేసిన తర్వాత నువ్వు పసుపులేటి సుధాకర్ భార్య కారుకి ఎయిర్పోర్ట్ పోయి పసుపులేటి సుధాకర్ రిసీవ్ చేసుకురాలేదా? తిరుపతిలో ఫోటోలు చూపించమంటావా? నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకొని మానుకొని నువ్వు పని చేసుకో, మాకేం ఇబ్బంది లేదు. అంతేగా నువ్వు బ్లాక్మెయిల్ చేస్తా వాడంతా ఈడంతా వాడిని అటు చేస్తా అంటే నీ బెదిరింపులు భయపడే సమస్య లేదు. పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది, పద్ధతి తప్పితే మేము కూడా మేము కూడా ఏంటో మేము కూడా చూపిస్తాం. నీకు
రోడ్ల విషయం.
డిఆర్ ఛానల్ ముప్పై కోట్లు, డిఎం ఛానల్ ముప్పై కోట్లు, బుచ్చి దగదర్తి బుచ్చి రోడ్డు అది ఇరవై కోట్లు, వెలిపాడు కోసకుంటపాలెం కావినేనిపాలెం రోడ్డు పదిహేను కోట్లు, ఐదు కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు ఈ మండలంలో వేసేసాం. ఇప్పుడు నిన్నగాక మొన్న జేజేఎం జలజీవన్ మిషన్ వర్కులు ఐదు కోట్ల రూపాయలు వచ్చాయి. వంద కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు జరుగుతుంటే.